Praise the Lord. ఈ దిన ధ్యాన వచనము సమూయేలు మొదటి గ్రంథము 6వ అధ్యాయం 14వ వచనము చదువుకుందాము. ఆ బండి బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలంలోనికి వచ్చి అక్కడున్న ఒక పెద్ద రాతి దగ్గర నిలువగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు దహన బలిగా అర్పించిరి. ఆ బండి గురించి సందర్భం ఏమిటి, ఆ బండి ఏమిటి, ఆ బండిలో ఏమున్నది, ఎందుకు ఆ స్థలానికి వచ్చి ఆగింది అని మనము సందర్భాన్ని కనుక ఒక్కసారి తలపోసుకున్నట్లయితే, ప్రత్యేకంగా ఈ సందర్భంలో ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఇశ్రాయేలీలు ఓడిపోయారు. మరి ఫిలిష్తీయులు దేవుని యొక్క మందసమును తీసుకొని వారి దేశానికి వెళ్ళిపోయారు. దేవుని యొక్క నిబంధన మందసము ఫిలిష్తీయుల దేశంలో 7 నెలలు ఉన్నది. ఆ 7 నెలల కాలంలో ఫిలిష్తీయులకు మరి తెగుళ్ళు, విపత్తులు సంభవించినవి. వాటి బారి నుంచి తప్పించుకొనుటకు వారు మరి దేవుని యొక్క నిబంధన మందసమును మరల ఇశ్రాయేలీల దేశంలోనికి పంపించటానికి వారు ఏర్పాట్లు చేశారు. ఒక బండి పైన మరి దేవుని నిబంధన మందసమును పెట్టి ఆ పాడి ఆవులను దానికి కట్టి వారు పంపించారు. ఈ పాడి ఆవులను వారు గైడ్ చేయలేదు, పాడి ఆవులను వారిని నడిపించలేరు, వారు నడిపించలేరు. ఆ బండ్ల మీద లేదా ఆ బండి పైన వారు కూర్చోలేరు. ఆ 2 పాడి ఆవులు మాత్రమే ఆ బండిని తోలుకుంటూ వెళ్ళాయి. ఎలా అంటే ఎక్కడ కూడా ఆ పాడి ఆవులు కుడికి చూడలేదు, ఎడమకు చూడలేదు. వాటి యొక్క మరి లేగ దూడలు ఉన్నాయి వాటికి, అవి పాలిచ్చే ఆవులు. ఆ దూడల కొరకు కూడా వెనుకకు తిరిగి వాటి కొరకు పరిగెత్తుకొని వెళ్ళలేదు. ఎంత విధేయత చూపాయి అంటే ఆ పాడి ఆవులు దేవుని యొక్క నిబంధన మందసమును మోసుకొని ఎక్కడికి వెళ్ళాలో దేవుడు నిర్ణయించిన చోటి వరకు అవి వెళ్ళాయి. ఎటువైపు కూడా దారి తప్పలేదు, పరిగెత్తుకొని వెళ్ళలేదు. సక్రమంగా సరి అయిన దారిలో ఎంతో విధేయతతో నడుచుకుంటూ మరి వెళ్ళాయి. అక్కడ దేవుని యొక్క ఏర్పాటు ప్రకారం బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలంలో అవి ఆగినవి.
ఇక్కడ ఎంత గొప్ప మరి అద్భుతమైనటువంటి సంఘటనను మనం చూడగలము. పాడి ఆవులు, నోరు లేని జంతువులు దేవుని మాటకు ఎంతో మరి విధేయత చూపినవి, దేవుని పట్ల ఎంతో వినయాన్ని ప్రదర్శించినవి. దేవుని యొక్క చిత్తానుసారమైన ప్రదేశానికి అవి వెళ్ళి అక్కడ ఆగినవి. ఎవ్వరు ఆగమని చెప్పలేరు. ఇదే సరైన చోటని ఎవ్వరు కూడా గైడ్ చేయలేదు. కేవలము ఆ ఫిలిష్తీయుల సర్దారులు గమనిస్తున్నారు వెనుక నుండి ఫాలో చేస్తూ, అంతే తప్ప వాటిని ఎవ్వరు కూడా గైడ్ చేయలేదు, నడిపించలేదు, తోలలేదు. తర్వాత అవి ఎక్కడికైతే వచ్చి ఆగినవో మరి ఆ పొలంలో వారందరూ కూడా ఇశ్రాయేలీలు గోధుమల పంటను వాళ్ళు కోస్తున్నారు. అంటే వాళ్ళు ఎంతో మరి బిజీగా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే మందసాన్ని వారు చూశారో వాళ్ళు సంతోషించారు. సంతోషించి దేవునికి దహన బలి అర్పించారు ఆ ఆవులని ఆ తెచ్చినటువంటి బండి కర్రలతో. నిబంధన మందసము మనం ఆలోచన చేసినట్లయితే ఇశ్రాయేలీలకు మరి ఎంతో పవిత్రమైన ప్రతీకాత్మకమైనటువంటి మరి పరిస్థితి. అంటే వాళ్లకు ఎంతో విశ్వాసం ఉంటుంది నిబంధన మందసం ఎదుట. ఆ దేవుని యొక్క మందసం అని వారికి ఎంతో విధేయత అక్కడ కనపరుస్తారు. దేవుని మందసము మరి తిరిగి రావడం అంటే దేవుని యొక్క రక్షణను మరి సూచనగా ఉంది. దేవుని యొక్క అనుగ్రహము వారికి మరలా పునరుద్ధరించబడింది అనే దానికి మరి సూచనగా ఉంది. అంటే దేవుని రక్షణను మరలా వాళ్ళు పొందుకుంటున్నారు, దేవుని యొక్క అనుగ్రహంను వారు మరలా పొందుకుంటున్నారు, దేవునితో వారికి ఉన్న సంబంధాన్ని మరలా పునరుద్ధరించుకుంటున్నారు అనే దానికి ఈ యొక్క నిబంధన మందసం తిరిగి రావడానికి సూచనగా మనం చూస్తున్నాము. దహన బలి అర్పించారు అనగా దేవునికి మరి దేవుని యొక్క అధికారాన్ని, శక్తిని వాళ్ళు గుర్తిస్తున్నారు. అలానే శత్రువుల పట్ల దేవుడు ఏ రీతిగా తన యొక్క విపత్తులు కలగజేస్తాడు, తీర్పులు ఇస్తాడు అనే దాన్ని కూడా మనము చూడగలము. యేసుక్రీస్తుల వారు కూడా సిలువలో చేసినటువంటి బలియాగము ద్వారా మనము దేవునితో మరి సమాధానాన్ని పొందుకున్నాము, దేవుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందుకున్నాము, దేవుని యొక్క రక్షణను మనం ఉచితంగా పొందుకున్నాము. ఆయన శిలువయాగం ద్వారానే దేవునితో మనము మరి తండ్రి అని పిలిచేటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నాము. అబ్బా తండ్రి అని మనం పిలుస్తున్నాము. ఆయన సన్నిధిలోనికి మనము ప్రవేశిస్తున్నాము, ఆయనను మనము స్తుతిస్తున్నాము, ఆయన సన్నిధిలో మనం ఆరాధిస్తున్నాము. కాబట్టి ఇక్కడ వాళ్ళు దహన బలి అర్పించారు, మన కొరకు యేసయ్య సిలువలో బలియాగం చేశారు.
మరి దాన్ని బట్టే మనము ఈ దినమున మరి తండ్రి అయిన దేవునితో సమాధానంగా జీవిస్తున్నాము. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క అనుగ్రహము, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తుల వారి ద్వారా మనకు కలిగినది. కాబట్టి యేసయ్యకు మనము సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుదాము. తండ్రి అయిన దేవునికి మనము మహిమను ఆపాదించుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన మీరు మాకు అనుగ్రహించినటువంటి ఉచితమైన రక్షణ కొరకు వందనాలు. మీరు మాకు ఇచ్చిన రక్షణను బట్టి, అనుగ్రహమును బట్టి, తండ్రితో మాకు అనుగ్రహించబడిన సమాధానం బట్టి నిన్ను స్తుతించి ఘనపరిచి యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.